B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ నెల మార్చి ఎనిమిది నుంచి పదిహేను వరకు ద్వాదశ రాసుల మహిళలకు ఎలా ఉండబోతుందో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandi Batla శ్రీహరి శర్మ గారు. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
సింహరాశి మహిళలకు ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఎనిమిదవ తారీఖు నుంచి పదిహేను మార్చి వరకు సింహరాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా గ్రహాలు చాలా మటుకు అనుకూలంగా ఉండబోతున్నాయి. కారణం ఏంటంటే ముఖ్యంగా దశమ స్థానంలో గురువు, ఇది ప్రధానమైనటువంటి గ్రహము యోగాన్ని ఇవ్వడానికి. అంటే ఏంటి, మీరు ఏదైతే ఆలోచన చేస్తారో, మీ యొక్క ప్రణాళిక అంటే ప్లానింగ్ ఏదైతే ఉంటుందో అదన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయడానికి అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. అందుకే గురువు ఇక్కడ ప్రధాన భూమిక పోషిస్తున్నాడు. దీనివలన రాశ్యాధిపతి అయినటువంటి రవి రాశిని వీక్షించడం, గురువు కూడా ఇక్కడ దశమ స్థానంలో కేంద్రీకృతి ఉండడం, ఇది అద్భుతమైనటువంటి యోగాన్ని కలగచేస్తుంది. ఈ యొక్క గురుగ్రహానికి తోబాటుగా లాభస్థానంలో కుజుడు స్తంభించి ఉండడం, ఇది కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఇది ప్రధానంగా చెప్పవచ్చు.
గురుగారు, ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీళ్ళకి ఇంకా బాగుంటుందంటారు?
ముఖ్యంగా ఉద్యోగినులు ఎవరైతే ఉన్నారో స్వయం కృషితో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. ఎందుకు ఇక్కడ చెప్పాల్సి వస్తుందంటే ఇతరుల సహాయ సహకారాలతో సంబంధం లేకుండా మీకు మీరుగా మీ టాలెంట్ని చూపి ప్రయత్నాలు చేసుకోవడం చాలా మంచిది. ఆ యొక్క సందర్భాలు వస్తాయి, మీ కాళ్ళ మీద నేను నిలబడాలి అనేటువంటి సమయం. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా శుక్రుడు, రాహు, బుధుడు ఈ మూడు గ్రహాలు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఇది కొంత ప్రతిబంధకమైనటువంటి ఫలితాలు. సాటి స్త్రీల వల్ల మోసపోవడం కానీ, అవమానాలు ఎదుర్కోవడం కానీ జరిగే అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి మహిళలు గర్భ సంబంధమైనటువంటి సమస్యలతో బాధపడాల్సినటువంటి సమయం ఆసన్నమవుతుంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వెన్ను సమస్యలతో బాధపడే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. ఇది ప్రధానంగా చాలా మటుకు ఆలోచనలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే విపరీతంగా ఆలోచనలు చేయడం, తద్వారా మానసిక ఉద్రేకానికి గురవ్వడం, తద్వారా ఏమవుతుంది, నర వ్యవస్థ దెబ్బతింటుంది. ఇది బుధుడు బలహీన పడిపోవడం ఉన్నటువంటి కారణం చేత వచ్చేటువంటి సంబంధించినటువంటి సమస్యల ప్రభావాలు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం గోచరమవుతుంది. అలాగే వేరే సంస్థలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఈ సమయం మంచిది. కానీ పదిహేనో తారీఖు తర్వాత గ్రహ మార్పు జరుగుతున్నటువంటి కారణం చేత అది అంతగా యోగించినటువంటి కారణం కాబట్టి ఏది ఏమైనా ఉగాది తర్వాత కొన్ని ప్రయత్నాలు చేసుకోవడమే చాలా మేలు. ఎందుకంటే గ్రహాలు ఉద్యోగానికి సంబంధించి మార్పుకి మాత్రం, వేరే సంస్థలలో ఉద్యోగానికి మాత్రం గ్రహాలు అనుకూలంగా లేవు. ప్రభుత్వపరమైనటువంటి లావాదేవీలు నడిపేటువంటి వాళ్ళు, అలాగే ప్రభుత్వ ఉద్యోగినులు సందర్భానుసారంగానే వ్యవహరించడం నేర్చుకోండి. మీది కాని సమయం అనేటువంటిది కొంత ఉన్నది కాబట్టి సమయం సందర్భంలో మీకు మీరుగా ప్రకటితమవ్వడం, ప్రకటితమవ్వడం అంటే మీ యొక్క పనితనాన్ని మీరే చెప్పుకోవడం అనేటువంటి అసందర్భంగా అవుతుంది. కాబట్టి లౌక్యంతో వ్యవహరించి సమయం సందర్భం వచ్చినప్పుడు మాత్రమే మీ యొక్క పనితీరుని మెరుగుపరుచుకునే విధంగా, లేకపోతే మీ యొక్క పనితీరు గురించి చెప్పుకునే విధంగా ఉండండి. అలాగే ఇక్కడ గమనించుకున్నట్లయితే ప్రధానంగా గృహిణులకి కొన్ని సమస్యలు అనేటువంటివి కుటుంబ పరంగా ఎదురవుతాయి. ఇంతకు ముందు జరిగినట్టుగా కుటుంబంలో మీకు విలువ ఉండకపోవచ్చు. అది మీ యొక్క గ్రహ ప్రభావం వల్ల అనుకుంటారో, లేకపోతే మీ యొక్క మాట తీరు వల్లనే ఈ విధంగా కుటుంబంలో మా చులకనగా చూస్తున్నారనో, పరిస్థితులు ఏమైనా కావచ్చుగాక గ్రహాలైతే అనుకూలంగా లేవు. ఈ కారణం చేత ఆవేశానికి లోనవ్వడం అనేటువంటిది అంత మంచిది కాదు. ఇక ఏ ఏ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బాగుంటాయి? రియల్ ఎస్టేట్, లాయర్ వ్యాపారస్తులు, రైతులు, ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఇక ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులు అనగా ఫ్రూట్స్ సంబంధించినటువంటిది, అలాగే పండ్ల వ్యాపారస్తులు, కర్రీ పాయింట్స్, జనరల్ స్టోర్సు, అలాగే సూపర్ మార్కెట్స్, ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్, అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, పూజా స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ చాలా బాగుంటుంది. అయితే సాధారణంగా ఎవరికి ఉంటుంది? స్టీల్ ఇండస్ట్రీ మరియు సిమెంట్, ఇసుక బట్టి వ్యాపారస్తులు, వాటి వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు, ప్లాస్టిక్ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఎడిబుల్ ఆయిల్స్ అనగా ఆహార సంబంధమైనటువంటి నూనె ఉత్పత్తులు, ఆటోమోటివ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మధ్యమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఏ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి బాగుండదంటే బో beauty parlour, boutique, readymade garments, cloth stores నడుపుకునేటువంటి వాళ్ళు, బ్యాంగిల్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, బేవరేజెస్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు, C and F carry and forward సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సౌందర్య సాధన ఉత్పత్తులు, సౌందర్యాల సంబంధించినటువంటి ఉత్పత్తులు నడిపేటువంటి వాళ్ళు, వీళ్ళకెవ్వరికీ కూడా యోగ్యంగా ఉండదు, అంత మంచిది కాని సమయం. కాబట్టి వ్యాపార విస్తరణ మంచిది కాదు, ధనపరమైనటువంటి నష్టాలు కూడా పొందుతారని చెప్పవచ్చు. అయితే వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి మాత్రం ఇది చక్కటి అనువైనటువంటి కాలంగా చెప్పవచ్చు. వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులకి మంచి శుభవార్త అనేటువంటిది వింటారు. విదేశీయానము, విదేశీ విద్య లేదా హెచ్ వన్ బి వీసా కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ యొక్క సంపూర్ణమైనటువంటి మనోవాంఛ నెరవేరేటువంటి సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. అయితే రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక్కటి గమనించాల్సిన అంశం ఏంటంటే సింహరాశిలోనే అంటే గురువు, కుజుడు, రవి వీళ్ళందరూ కూడా యోగించేటువంటి స్థితిలోనే ఉన్నారు. సింహరాశిలోనే పద్నాలుగో తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి గ్రహణ ప్రభావము కొన్ని ఇబ్బందికర విపత్కర పరిస్థితులలో మీరు ఉండబోతున్నారు. మీకు తెలియకుండానే మీకు నష్టం జరిగే అవకాశాలు పదిహేనో తారీఖు తర్వాత కొన్ని సంఘటనల ద్వారా తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి దోష నివారణ అనేటువంటిది తగ్గించుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా గమనించుకుంటే ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ప్రధానంగా అన్ని విషయాల్లో మీకు లాభదాయకంగా ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యలన్నీ పూర్తి చేసుకుంటారు. సుఖ సంతోషాలతో ఆనందంగా గడుపుతారు. పది పదకొండు తారీఖులు మాత్రం ఖర్చులు అధికంగా ఉంటాయి, ప్రశాంతత లోపిస్తుంది, ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది, బద్ధకం పెరుగుతుంది. ఏ పని చేయాలన్నా ఎందుకు చేస్తున్నామో ఆలోచన చేసిన పనికి చేస్తున్నటువంటి పనికి సంబంధం లేకుండా ఉంటుంది. పన్నెండు పదమూడు పద్నాలుగు తారీఖుల్లో ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు, సంతోషంగా ఉంటారు. పదిహేనో తారీఖు రోజున కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. కుటుంబ పరంతో సమస్యలు, కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కావున పది పదకొండు పదిహేనో తారీఖు ఈ మూడు రోజులు తప్ప మిగతా రోజులు అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క గ్రహణ సంబంధముగా సింహరాశి వారికి మార్పులు అనేటువంటివి కలగబోతున్నాయి. అంటే ఈ పద్నాలుగో తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి గ్రహణం America, Canada, Mexico, New Zealand, Australia, Japan వంటి దేశాలలో బాగా కనబడుతున్నప్పటికీ ఆ దేశంలో నివసిస్తున్న ప్రజలు ఆచార నియమాలు పాటించాలి. భారతదేశంలో కనిపించక కనిపించదు కాబట్టి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ యొక్క గ్రహణ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది కాబట్టి ఏ ఏ రాశుల మీద ఉంటుంది? మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభరాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుంది. కావున ఈ గ్రహణ దోష నివారణార్థమై ఈ రాశుల్లో జన్మించినటువంటి వారికి పద్నాలుగో తారీఖు రోజున ఉదయం తొమ్మిది గంటలకి గ్రహణ దోష నివారణ హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు పరిష్కారం కోసం, సమస్యలు ఎదురవుతున్నప్పుడు సమస్యల పరిష్కారం కోసం ప్రధానంగా సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర పారాయణము, అలాగే కాలభైరవాష్టక పారాయణం రోజుకి మూడు సార్లు కనుక పఠించినట్లయితే సమస్యలన్నీ శాంతిస్తాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటిస్తూ పద్నాలుగో తారీఖు రోజున జరుగుతున్నటువంటి గ్రహదోష నివారణ హోమాల్లో పాల్గొన్నట్లయితే మంచి జీవితాన్ని గడుపుతారని తెలియచేయవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సింహరాశి మహిళలకు పరిష్కార మార్గాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.